AVOPA Proddatur మహిళా విభాగం ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలలో భాగంగా ప్రొద్దుటూరులోని మహిళా మణులకు ముగ్గుల పోటీలు నిర్వహించి ఫస్ట్ ప్రైజ్ రెండు వేల రూపాయలు, సెకండ్ ప్రైజ్ వెయ్యి రూపాయలు, థర్డ్ ప్రైజ్ ఐదు వందల రూపాయలు మరియు పాల్గొన్న ప్రతి మహిళకు, వారికి సహాయం చేసిన మహిళలకు ఇద్దరికీ కలిపి నూట యాభై రూపాయలు బహుమతి ఇవ్వడం జరిగినది. ఈ కార్యక్రమంలో AVOPA స్టేట్ వైస్ ప్రెసిడెంట్ చిట్టెం రమేష్ గారు, స్టేట్ కోఆర్డినేటర్ చుండూరు ఉపేంద్ర గారు, స్టేట్ జాయింట్ సెక్రటరీ పలుకూరు సుబ్రహ్మణ్యం గారు, అవోపా మహిళా విభాగం ప్రెసిడెంట్ భాగ్యలక్ష్మి గారు, సెక్రటరీ మాలేపాటి సువర్ణ గారు, ట్రెజరర్ కాసంశెట్టి హేమలత గారు, అలాగే జడ్జెస్ సివి జయలక్ష్మి గారు, అడ్వకేట్ మానవతా స్వచ్ఛంద సంస్థ ప్రెసిడెంట్ చిట్టెం రాజలక్ష్మి గారు, వాసవి వనితా క్లబ్ ప్రెసిడెంట్ కేతేపల్లి సుష్మా గారు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయం అందించిన దాతలు అవోపా ఈసీ మెంబర్స్, అవోపా సభ్యులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇట్లు అవోపా మహిళా విభాగం ప్రెసిడెంట్ మిట్టా భాగ్యలక్ష్మి.
అలరే అలా ఆయనందలాలా, అందరూ చూడండయ్యా చూపిస్తాడు ఏదో లీలా. అలరే అలా ఆయనందలాలా, ఆడలా ఈలేశాడు కోలాటాల గోలా గోలా. గోపికమ్మ చాలునులే మాని నిదరా, గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తలపును లేపాలిగా బాలా. పరదాలే తీయక పరుపే దిగనీయక పవళింపాయింతగా మేరా. కడవల్లో కవ్వాలు సడి చేస్తున్న వినత గడపల్లో కిరణాలు ఏలెమ్మన్న కదలక కలికి కులుకేలా తెల్లవార వచ్చినమ్మ గోపికమ్మ చాలునులే మాని నిదరా.